Two thousand twenty five meenarasi వారికి అస్సలు బాగాలేదు. అందులో ముఖ్యంగా స్త్రీలకైనా పురుషులకైనా హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నవి. Two thousand twenty two August నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులలోనే ఉన్నారు. Two thousand twenty two August, two thousand twenty three August, two thousand twenty four August, two thousand twenty five August, మూడు సంవత్సరాలు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి ఆగస్టు వరకు చాలా అత్యంత అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళబోతున్నారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి. meenarasi వారికి గడిచిన రోజులు మహు చెడ్డ రోజులు. ఉద్యోగాలలో మార్పులు చేర్పులు, వివాహం జరిగితే వివాహంలో కొంత ఇబ్బంది కలిగించే సందర్భాలు, ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా బయటపడ్డ సందర్భాలు, అదేవిధంగా ఎవరైతే meenarasi వారు ఉన్నారో నమ్మి పెట్టుబడి పెట్టినటువంటి సందర్భాలలో కొంత మీకు చుక్కెదురు, నమ్మినటువంటి వారి నుండి మోసపూరితమైనటువంటి వాతావరణము, డబల్ రిజిస్ట్రేషన్ ల్యాండులు ఏమైనా కొన్న దాఖలాలు కావచ్చును. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదులోనే రీసెంట్గా విదేశీ ప్రయాణానికి డబ్బులు కట్టి మోసపోయే సందర్భాలు కావచ్చును, లేదా డబ్బులు చెల్లించి మీకు ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి ఎవరైనా మిమ్మల్ని మోసపో మోసం చేసినటువంటి దాఖలాలు కూడా ఉన్నవి. కనుక ఎవరైతే meenarasi వారు ఉన్నారో తస్మాత్ జాగ్రత్త. రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి ఇబ్బందులు ఇరవై ఆరులో అయితే ఉండవు. చక్కటి వ్యాపార అభివృద్ధి, చక్కటి సంతాన అభివృద్ధి, చక్కటి వివాహము సెట్ అవ్వడము, ఉద్యోగంలో మార్పులు చేర్పులు, అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు ఉద్యోగంలో, అదేవిధంగా ఇదే ఉద్యోగంలో ఒక గొప్ప స్థాయికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నవి.